ఎవరీ గ్రహాంతరవాసి? నీకోసం పెద్ద పెద్ద ధనవంతులంతా ఎదురు చూస్తూ ఉంటే నువ్వేంటి ఇలాంటి పేదవాడితో టైం వేస్ట్ చేస్తున్నావు? అక్కడ మన బిజినెస్ పార్ట్నర్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. త్వరగా రా. పేదవాళ్ళకి బయట అన్నదానం జరుగుతోంది. వాణ్ణి అక్కడికి పంపించు.
ఆ మాటలు విని చాలా అవమానంగా అనిపించింది ధ్రువకి. ధీరజ్ పిలిస్తేనే ధ్రువ పార్టీ జరిగే ప్రదేశానికి వచ్చాడు. కానీ ధీరజ్ తల్లి తన గురించి ఇలా అంటుందని అతను అస్సలు ఊహించలేదు. ధ్రువ ముఖం చూసి ధీరజ్కు కూడా చాలా అవమానంగా అనిపించింది.
అమ్మా, కొంచెం నెమ్మదిగా మాట్లాడు. తనేం దొంగ కాదు. నేను పిలిస్తే ఇక్కడికొచ్చాడు. తను నా ఫ్రెండ్ అమ్మా.
ఫ్రెండ్ అంట ఫ్రెండు. వీడిలాంటి పనికిరాని వాళ్లతో తిరగొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి? వీళ్ళని వెంట పెట్టుకుంటే నీకు ఒరిగేదేంటి? నీ దగ్గర డబ్బులున్నాయనే ఆశతోనే వీళ్ళు నీ చుట్టూ చేరారు. రోజురోజుకి నీ బుద్ధి మందగిస్తుందేంట్రా?
ధ్రువ తిరిగి సమాధానం చెప్పాలనుకున్నాడు. కానీ అవమాన భారంతో ఏం మాట్లాడకుండా ఉంటాడు. ఆ పార్టీకి వచ్చిన వాళ్ళందరూ చుట్టూ చేరి ధ్రువను చూసి ఎగతాళిగా నవ్వుతున్నారు. వాళ్ల ముఖంలోకి చూడ్డానికి కూడా అతనికి ధైర్యం రాలేదు.
అమ్మా, నువ్వు అనుకుంటున్నట్టు తను అలాంటివాడు కాదు.
నువ్వెక్కువ మాట్లాడు. చేతిలో 10 పైసలున్నా వెంటపడే వాళ్ళని చాలా మంది చూశాను. నీ స్థాయికి విలువకి తగిన వాళ్లతో స్నేహం చేయాలి. అంతేగాని వీధిలో తిరిగే వాళ్ళందర్నీ పట్టుకొచ్చి భోజనం పెట్టి సత్కరించకూడదు.
అమ్మా, అలా కాదు.
ధీరజ్ ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ అతని తల్లి అతన్ని మాట్లాడనివ్వలేదు.
ఆపు, ఇంకేమి మాట్లాడు. నువ్వెంటనే నాతో రా. మనం పిలిచిన గెస్ట్లందరూ వచ్చేశారు. వాళ్ళందరికీ నిన్ను పరిచయం చేయాలి.
అమ్మా, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ముందు నేను చెప్పింది చెయ్యిరా.
ధీరజ్ వద్దని వారిస్తున్నా అతని తల్లి ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె అతన్ని బలవంతంగా అక్కడి నుండి లాక్కెళ్ళిపోయింది. ధీరజ్ ఎంతగా ప్రయత్నించినా ఆమె పట్టు నుండి విడిపించుకోలేకపోయాడు. వెళుతూ అతను బాధగా ధ్రువ వైపు చూశాడు. ధ్రువ కళ్ళు నీటితో నిండిపోవడం అతను గమనించాడు. పండగలా అలంకరించిన ఆ పార్టీ హాల్ మధ్యలో ఏం చేయాలో తెలియక ధ్రువ ఒంటరిగా నిలబడ్డాడు. ధ్రువని ఎందుకు అందరూ చుట్టుముట్టి ఇలా అవమానిస్తున్నారు? అంతగా ధ్రువ చేసిన తప్పేంటి? ధ్రువకు ధీరజ్కు మధ్య ఉన్న సంబంధమేంటి? ధ్రువ అసలు ఎవరు? ఎన్నో మలుపులున్న సైంటిఫిక్ కథను పూర్తిగా వినేయండి. ధీరజ్తో కలిసి ఆ పార్టీ హాల్లోకి అడుగుపెట్టినప్పుడు ధ్రువ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. కాని ఆ సంతోషం క్షణంలో మర్చిపోలేని గాయంగా మారుతుందని అతను ఊహించలేదు. ధ్రువ పరిస్థితిని చూసి ఆనందించే శత్రువులు కొందరు అక్కడే ఉన్నారు. వారు ధ్రువను మరింత అవమానపరచాలనే ఉద్దేశంతో అతని దగ్గరికి వచ్చారు.
<laughs> ఎరా, ధీరజ్ లాంటి డబ్బున్న వాడితో స్నేహం కుదరగానే అహంకారంతో కళ్ళు నెత్తికెక్కే కదా. ఇప్పుడేమైంది? అంతా ఆవిరైపోయిందా? <laughs> ఇప్పటికైనా నీ విలువేంటో తెలుసుకో పీకారి.
ఇంద్రజిత్, నేను నీతో గొడవ పడాలనుకోవడం లేదు. ఎందుకు అనవసరంగా మాట్లాడతావు? అనవసరంగా నన్ను రెచ్చగొట్టుకో.
తను ఎంత రెచ్చగొట్టినా ధ్రువ నోరు మెదపడు అని ఇంద్రజిత్ అనుకున్నాడు. కాని అతని అంచనా తప్పైంది. ధ్రువ తిరిగి గట్టిగా సమాధానమివ్వడంతో ఇంద్రజిత్తుకు ఏమాత్రం నచ్చలేదు.
నీకు మాట్లాడడం వచ్చా? ఏది ఏమైనా దేవాశ్రమంలో దేవిక వెనుక దాక్కున్నట్టు ఉక్కు కవచం కోటలో ధీరజ్ వెనుక దాక్కోవచ్చని అనుకున్న నీ ప్లాన్ బెడిసి కొట్టినందుకు మా అందరికీ చాలా బాధగా ఉందిరా. Better luck next time.
నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంది, కానీ దానికి ఇది సరైన ప్లేస్ కాదు. మళ్ళీ ఎప్పుడైనా ఒంటరిగా దొరుకుతాడు కదా, అప్పుడు చెప్తాను నేనేంటో.
ఇంద్రజిత్తుతో వాదన పెంచుకోవడం ఇష్టం లేక ధ్రువ మౌనంగా అక్కడి నుండి వెనుదిరిగాడు. అతను వెళ్ళిపోతుంటే ఇంద్రజిత్ ఇంకా తన ఫ్రెండ్స్ అతన్ని ఎగతాళి చేస్తూనే ఉంటారు. ధ్రువ వాటిని పట్టించుకోలేదు. ఆ అవమానాలను పట్టించుకునే మానసిక స్థితిలో అతను లేడు.
ఏమైంది? ఇప్పుడే కదా సమాధానం చెప్పావు, అప్పుడే పారిపోతావా ఏంటి?
ధ్రువ కోపంగా వెనక్కి తిరిగి,
మీ ఉద్దేశం నాకు తెలుసు. నన్ను అందరి ముందు అవమానించి తృప్తి పొందాలనుకుంటున్నారు అంతే కదా. సరే చేసుకోండి, మీ ఆనందం తీరే వరకు నన్ను ఎగతాళి చేసుకోండి. నేనెక్కడే నిలబడతాను. కానీ నాకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు నేను తిరిగి వచ్చినప్పుడు మీలో ఎవరైనా నా ముందు నిలబడగలరా? ఆ దమ్ము మీకుందా?
దీంతో అందరూ సైలెంట్గా ఉండిపోతారు. ధ్రువ కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్తాడు. అప్పుడే అతని భుజం మీద చీను ప్రత్యక్షమయ్యాడు.
అందరి ముందు అవమానించారని బాధగా ఉందా? అయినా క్రిప్టో గ్రహానికి వచ్చినప్పటి నుండి నిన్ను అందరూ ఎగతాళి చేస్తూనే ఉన్నారు కదా.
నువ్వు నన్ను మోటివేట్ చేస్తున్నావా లేదా ఎగతాళి చేస్తున్నావా?
ఏంటి అలా ముఖం ముడుచుకుని నిలబడ్డా? ఏదో జీవితంలో మొదటిసారి ఇన్సల్ట్ ఎదుర్కొన్నట్టు. సరే కానీ ఇక్కడ ఇలాగే నిలబడితే పార్టీలోని ఫుడ్ అంతా అయిపోతుంది. వెళ్ళి ఇష్టమైనవి తిందాం పదా.
అరచేతంత పరిమాణం మాత్రమే ఉన్న జెల్లీ లాంటి పదార్థంతో చేసిన మానవ రూపం చీను. అతన్ని ధ్రువ మాత్రమే చూడగలుగుతాడు. చీనుతో ధ్రువ మాట్లాడడం చూస్తే అతను ఒంటరిగా ఎవరితోనో పిచ్చిగా వాగుతున్నాడని అందరికీ అనిపిస్తుంది.
నువ్వు చెప్పింది కూడా నిజమే. అనవసరంగా ఎక్కడ నిలబడే కంటే వెళ్ళి ఏమైనా తినొచ్చు.
పార్టీలో రకరకాల మాంసాహార వంటకాలు టేబుల్స్ పై సిద్ధంగా ఉన్నాయి. ధ్రువ అవన్నీ కడుపు నిండా తిన్నాడు. కడుపు నిండిన తర్వాత అతనికి ధీరజ్ గుర్తొచ్చాడు. వెళ్లే ముందు తనకి చెప్పి వెళ్దామని అతన్ని వెతుకుతూ వెళ్ళాడు. అతను ఒక చోట గుంపుగా ఉన్న చోటుకి వెళ్తాడు. వాళ్లు వేసుకున్న తలతలలాడే దుస్తులు, చేతుల్లోని వింతైన ఆధునిక పరికరాలు చూసి ధ్రువ ఆశ్చర్యంతో నిలబడిపోయాడు.
ఇంతమందిలో ధీరజ్ని ఎలా వెతకాలి?
ఏముంది, అక్కడికి వెళ్ళి ఎవరినైనా తన గురించి అడుగు.
నువ్వు బానే చెప్తావు. ధీరజ్తో ఊరికే మాట్లాడితేనే వాళ్ళ అమ్మ అంత గోల చేసి తను తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద కోటీశ్వరులా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తే నా పని అయిపోతుంది.
మరిప్పుడేం చేస్తావు?
ప్రస్తుతానికి వేరే ప్లాన్ ఏం లేదు. మనం ఎక్కడ వెయిట్ చేద్దాం. ఒకవేళ ధీరజ్ ఇటువైపు వస్తే కలిసి వెళ్ళిపోదాం.
సరే అయితే.
ధ్రువ ధీరజ్ కోసం చాలాసేపు అక్కడే నిరీక్షిస్తూ నిలబడ్డాడు. సమయం గడుస్తున్నా అతను కదల్లేదు. అటుగా వెళ్తున్న వాళ్లు ధ్రువని చూస్తూ ఎగతాళి చేస్తారు. ఇలాంటి డబ్బున్న వాళ్ల పార్టీలో ఇలాంటి బికారి ఎలా వచ్చాడు అని అనుకున్నారు. వాళ్ళు అలా అవమానిస్తున్నప్పుడు ఇబ్బందిగా ఉన్న ధ్రువ అక్కడి నుండి కదల్లేదు. ఇంతలో ఆ గుంపు నుండి హడావిడి మొదలవుతుంది. ఇప్పటి వరకు హుందాగా ఉన్నవాళ్లు ఉన్నట్టుండి ఎవరితోనో కలవడానికి పరిగెడుతున్నారు. దీంతో ఆ వ్యక్తి ఎవరో చూడాలి అని ధ్రువకి అనిపించింది. అప్పుడే ధ్రువ భుజం మీద చీను ప్రత్యక్షమయ్యాడు.
ఏంటి అక్కడ అంత గందరగోళంగా ఉంది?
ఎవరో పెద్ద కోటీశ్వరుడు వచ్చాడని టాక్. కానీ అతని ముఖం నాకు కనిపించలేదు. ఈ నగరంలో modern weapon industry, information centres అన్నీ ఇతనివేనని జనం గుసగుసలాడుకుంటున్నారు. తను చాలా పవర్ఫుల్ మాత్రమే కాదు, డెవలప్మెంట్ కోసం, ప్రజల రక్షణ కోసం తన సంపదను దానం చేసి గొప్ప వ్యక్తి అని కూడా అంటున్నారు.
ఒక పక్క అప్పులు తీర్చడానికి ఊరు పేరు తెలియని గ్రహానికి వచ్చి నేను కష్టపడుతుంటే కోట్లు సంపాదించిన ఈ వ్యక్తి ఇక్కడ దానం చేస్తున్నాడు. సూపర్ కదా!
ధ్రువ నవ్వుతూ చీనుతో అంటున్నప్పుడు ఆ జన సమూహంతో ఆ కుర్రాడు అటువైపుగా వస్తాడు. అతని మొహం చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు ధ్రువ. చీను తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు.
అది మన డేవిడ్ కదా?
ఆ ముఖం ధ్రువకు చీనుకు ఎప్పటికీ మర్చిపోలేనిది. కొద్ది రోజుల క్రితం జరిగిన ఆ సంఘటన జ్ఞాపకం వచ్చింది. నిజానికి ధ్రువ వల్లే డేవిడ్ బ్రతికి ఉన్నాడు.
చీను, తను నీకు గుర్తున్నాడా?
అదేం ప్రశ్న, ఇతన్ని ఎలా మర్చిపోగలం? ఆ రోజు అడవి పందులు చంపడానికి వచ్చినప్పుడు భయంతో అరిచిన అరుపులు ఇంకా నా చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి.
ఆ సంఘటన కొద్ది రోజుల క్రితమే జరిగింది. ధ్రువ ఎప్పటిలాగానే తన వేట ముగించుకొని వస్తూ ఉండగా కొన్ని వింత ఆకారంలో ఉన్న అడవి పందులు అతనిపై దాడి చేశాయి. వాటి బారి నుండి ప్రాణభయంతో అతను పారిపోతూ ఉండగా వెనక నుండి ఎవరో అపరిచిత యువకుడు కేకలు వినిపించాయి.
అయ్యో, ఎవరైనా రండి, ఎవరైనా నన్ను కాపాడండి!
రే, ఎవర్రా నువ్వు? ఇక్కడ నా ప్రాణం కాపాడుకోవడానికే కష్టంగా ఉంది. ఇంక నిన్నేం కాపాడుతాను? పరిగెత్తు, లేకపోతే చస్తావు.
అయ్యో, అలా అనద్దు. నేను ఎక్కువ దూరం పరిగెత్తలేను. దయచేసి నన్ను కాపాడు. బదులుగా ఏం కావాలంటే అది ఇస్తాను.
ధ్రువ, మనం తప్పించుకోవాలంటే వేరే మార్గం లేదు. నువ్వు త్వరగా ఆ బండరాయి మీదకి ఎక్కు.
ధ్రువకు యుద్ధ విద్యలు తెలిసి ఉండడం వల్ల అతను ఏమాత్రం శ్రమ లేకుండా ఆ బండరాయిని ఎక్కేశాడు. ధ్రువ అంత సులభంగా ఎక్కడం చూసి ఆ అజ్ఞాత వ్యక్తి కూడా ప్రయత్నించాడు. కాని అతని వల్ల కాలేదు. అతను పూర్తిగా నీరసించిపోయి ఇక మరణం తప్పదని భావించి కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ల నుండి కన్నీళ్లు చూసి ధ్రువకు జాలి కలిగింది. అకస్మాత్తుగా అతని దృష్టి తన ముందు వేలాడుతున్న పొడవైన అడవి తీగలపై పడింది. మరో క్షణం ఆలోచించకుండా అతను దాన్ని బలంగా లాగాడు.
ఏయ్, తేరగా వీటిని పట్టుకొని పైకెక్కావు.
ధ్రువ విసిరిన తీగను డేవిడ్ గట్టిగా పట్టుకున్నాడు. తన శక్తంతా ఉపయోగించి ధ్రువ డేవిడ్ని బండరాయి పైకి లాగాడు. కింద ఉన్న పందులకు ఆ బండరాళ్ల పైకి ఎక్కడం సాధ్యం కాలేదు. అలా డేవిడ్ని తన పక్కకి లాక్కున్నాడు ధ్రువ. ఆయాసంతో ఇద్దరూ అక్కడ కొద్దిసేపు కూర్చున్నారు. కొంచెం ఆయాసం తగ్గిన తర్వాత ధ్రువ డేవిడ్ వైపు చూశాడు.
అసలెవరు నువ్వు? నిన్నింతకు ముందు ఎప్పుడు చూడలేదే.
నా పేరు డేవిడ్, జూలియన్ డేవిడ్. దేవాశ్రమంలో నా ఇల్లు. మీ పేరేంటి?
నా పేరు ధ్రువ. సరే గాని ఇందాక ప్రాణభయంతో పరిగెడుతున్నప్పుడు నిన్ను కాపాడితే నాకేది ఇస్తానన్నావు. కానీ నీ వాలకం చూస్తుంటే నీ దగ్గర చిల్లిగవ్వ కూడా లేదనిపిస్తుంది.
డేవిడ్ ఏం సమాధానం చెప్పకుండా నవ్వుతూ,
నా డ్రెస్ చూసి నన్ను అంచనా వేయొద్దు. నేనెవరో ఏం చేయగలనో నీకిప్పుడు అర్థం కాదు, త్వరలోనే తెలుస్తుందిలే.
డేవిడ్ చెప్పింది ధ్రువకి అప్పుడు అర్థం కాలేదు. తను ఏమీ అడగలేదు. ఆ ప్రదేశంలోనే వీడ్కోలు తీసుకున్న వాళ్ళిద్దరూ మళ్లీ డేవిడ్ని ఇలా చూస్తాడు అని ధ్రువ ఎన్నడూ ఊహించలేదు. కాని ఆ అద్భుతం ఈ రోజు జరిగింది.
అయితే డేవిడ్ మామూలు వ్యక్తి కాదన్నమాట.
ఎవరినీ తక్కువగా అంచనా వేయకూడదని ఇప్పుడు అర్థమైంది కదా. Every dog has a day.
తన చుట్టూ చేరి గోల చేస్తున్న రిచ్ ఫ్యామిలీస్ని తప్పించుకుంటూ ముందుకి నడుస్తున్న డేవిడ్ అప్పుడే అకస్మాత్తుగా ఒక మూలన నిలబడి ఉన్న ధ్రువను చూశాడు. ధ్రువను చూడగానే డేవిడ్ ఆశ్చర్యపోయాడు. పరిగెత్తుకుంటూ ధ్రువ దగ్గరకు వస్తాడు. డేవిడ్ ఇంత ఎగ్జైటింగ్గా రియాక్ట్ అవుతాడు అని ధ్రువ అనుకోలేదు. ఇంతసేపు ధ్రువని ఎగతాళి చేస్తున్న వాళ్ళందరూ ఆ దృశ్యం చూసి నోరెళ్లబెట్టి నిలబడ్డారు. ఎందుకు డేవిడ్ ధ్రువ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాడు? తన ప్రాణాన్ని కాపాడినందుకు బదులుగా డేవిడ్ ధ్రువకు ఏదైనా సాయం చేస్తాడా? తనను డబ్బు లేనివాడని అవమానించిన వాళ్ల మీద ధ్రువ పగ తీర్చుకుంటాడా? ధ్రువను అవమానించిన ఇంద్రజిత్, ధీరజ్ తల్లి ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి Pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.